నమస్కారం అండి. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మనము marugu mandu గురించి చెప్పుకుంటున్నాము. ఈ marugu mandu ఎలా పనిచేస్తుంది, వశీకరణం ఎలా పనిచేస్తుంది అనేది చాలామందికి చాలా విధాలైన డౌట్లు ఉన్నాయన్నమాట. ఆ డౌట్లు ఎందుకు వస్తున్నాయంటే, కొందరు మోసగాళ్ళ వలన, కొన్ని కొన్ని పనులు చేయకపోవడం వలన, మా ఇచ్చే marugu mandu పని చేయకపోవడం వలన, చేసే వశీకరణం పని చేయకపోవడం వలన ఈ డౌట్లు అనేది వస్తున్నాయి. అయితే marugu mandu అనేది పనిచేస్తుంది, కానీ అది ఒరిజినల్ marugu mandu అయితే పనిచేస్తుంది. అదే తలకు, బట్టలకు, చెప్పులకు పూసే marugu mandu అయితే మనకు ఉత్తరేణి చెట్టు యొక్క ఆకులు, వేర్లు, కాయలతో తయారు చేసిన marugu mandu అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ రిజల్ట్ని ఇస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. అదేవిధంగా కడుపుకు పెట్టే marugu mandu అయితే తినే దాంట్లో కానీ తాగే దాంట్లో కానీ కలిపి పెట్టే marugu mandu అయితే అత్తిపత్తి చెట్టు యొక్క ఆకులు, పిల్లడుగు చెట్టు యొక్క ఆకులు మరియు మరల మాతంగి చెట్టు యొక్క ఆకులు, వాటితో పాటు ఇంకొక ఐదు రకాల చెట్ల ఆకులు వేర్లతోటి కలిపి తయారు చేసే marugu mandu అయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. ఈ రెండు marugumanduలు ఖచ్చితమైన రిజల్ట్ని ఇస్తాయి. వాటితో పాటు ఒకవేళ దూరంగా ఉన్న వారికి వశీకరణ పరుచుకోవాలి అనుకుంటే ఫోటోల పేర్ల ద్వారా వశీకరణం అనేది చేస్తారు. దాన్ని స్త్రీ పురుష వశీకరణం అంటారు. ఈ స్త్రీ పురుష వశీకరణం చేసుకోవడానికి పేర్లు, ఫోటోలు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. కానీ ఇది పని జరగడానికి కొద్దిగా సమయం తీసుకుంటుంది, రెండు వారాలు టైం పడుతుంది. కానీ డబ్బులు ఖర్చు కూడా వశీకరణకు ఎక్కువ అవుతాయి. అదే మందు అయితే కొంచెం తక్కువలో అయిపోతుంది. మీకు వీటి గురించి పూర్తి వివరాలు కావాలి అనుకుంటే గురుగారు నెంబర్ పైన స్క్రీన్ పైన ఇచ్చాము. ఆ నెంబర్కు ఫోన్ చేసి పూర్తి వివరాలు కనుక్కోవచ్చు. మన దగ్గర దొరికే marugumanduలు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. వీటిని ఖచ్చితంగా మీ మాట వినని వారికి మాత్రమే ఉపయోగించండి, మంచికి మాత్రమే ఉపయోగించండి, చెడుకు ఉపయోగించకండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో ఇస్తాము marugu mandu.